Tirupati జిల్లా నాయుడుపేటలోని మత్స్యమాంస మార్కెట్లో ci mallesh ఆధ్వర్యంలో తూనికలు కొలతల అధికారులు దాడులు నిర్వహించారు. మార్కెట్లోని దుకాణాల్లో ఉన్న వెయిటింగ్ యంత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ci mallesh మాట్లాడారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వ్యవహరిస్తే తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధిక ధరలకు అమ్ముతూ అమ్మకాలు, తూకం తక్కువగా ఉండటం, లేబుల్ ధర, ఎక్స్పైరీ డేట్ తెలిపే స్టిక్కర్లు లేకపోవడం, చికెన్ షాపులలో తూకాలు తక్కువగా ఉన్న మిషన్లను వాడటం చేయొద్దని అన్నారు.
మేము బటన్స్ లేవు కదా. ఇన్స్పెక్షన్స్లో భాగంగా ఈరోజు నేను మా స్టాఫ్తో కలిసి మన nayudupeta fish market, non veg షాపులను inspect చేయడం జరుగుతుంది. సో ఈ ఇక్కడ వేయింగ్ మిషన్ వెయిట్లో తేడా ఉన్నవి, వాటిలో ఏమైనా వేరియేషన్ ఉంటే మాత్రం రికగ్నైజ్ చేయడము, మా టెస్ట్ చేసుకుని చెక్ చేసి ప్రాసెస్ చేసిన తర్వాత వాటిని ఫైన్ విధించడం, కేసు రాయడం జరుగుతుంది. అలాగే అదేవిధంగా స్టాంపింగ్ టైం అయిపోయిన వేయింగ్ మిషన్లు, స్టాంపింగ్ లేకుండా ఉన్న వేయింగ్ మిషన్లు కూడా నేను అందరి ట్రేడర్స్ అందరూ రిక్వెస్ట్ చేసిందంటే వెయిట్ రొటీన్ ఇన్స్పెక్షన్ చేస్తున్నప్పుడే స్టాంపింగ్ చేయించుకోండి, మళ్ళీ లేకపోతే కేసులు రాయడము, వారి మీద ఫైన్ విధించడం జరుగుతుంది. సో నేను అందరూ కూడా కోఆపరేట్ చేసి అందరూ చేయించుకోవాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా వెయింగ్ వెయిట్లో కూడా ఎక్కడ ఫ్రాడ్ చేయకుండా అందరూ ఫెయిర్గా ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాం. వెయిట్.